బడిగడు జీవనన్న గారి నాయకత్వం, ఆపిల్ గుర్తుకే, ఆపిల్ గుర్తుకే, ఆపిల్ గుర్తుకే. నమస్తే అమ్మా, బాగున్నావా బిడ్డ? కైతే సార్ బాగున్నావు తల్లి? మరి సూర్యరశ్మి ఎక్కువ, విటమిన్ డి లోపం రా, విటమిన్ డి లోపం ఏం కాదు, లక్ష్మి ఏం చదువుతున్నావు? వెరీ గుడ్. ఎక్కడ కాలేజ్ ఎక్కడ నాన్న? నేను ఏదే బాబు నువ్వు నాన్న? రామకృష్ణ డిగ్రీ కాలేజ్. మన పెద్దన్న చేయాలి, అమ్మ నాన్న చెప్పాలి బిడ్డ. చూడు తల్లి, ఇక్కడ మన బండి పోతుంది. मेरे साथ बीआरएस पार्टी का है, कल भी बोल मैं बीआरएस पार्टी जरूर करना बोलना. పూర్యక మొత్తం పార్టీని పట్టుకపోయి దొరగారి కాళ్ళకాడ కుదోబెట్టట్టు ఇది ఎక్కడ రాజ్యం అవ్వ కాంగ్రెస్ పార్టీ? మేము సోనియమ్మ తల్లి నమ్ముకున్నాం, రాహుల్ గాంధీ నమ్ముకున్నాం, ఈ దొరలు నమ్ముకోలే. పడకపోయి దొరగారి కాళ్ళకాడ పడి ఉండంటే ఎవరు పెద్దలు అన్నాడు, నీ అక్క ఎట్లా అట్లా నాకు ధైర్యం, నేను ముదిరాజు బిడ్డ, తెలుగులో బిడ్డ, నీ అక్క కొట్లాడతాను, ఆ ధైర్యం కావాలి నా అంటూ నేను.
ఇప్పుడు మారింది. వాళ్ళు జరా ప్రభుత్వం మారింది, కొంచెం చుట్టూ మారింది, మర్చిపోయారు అయితే. ఎట్లా తీసారు? దసరా ఓ మనోరాలా ఫోటో అందరూ కొంచెం బాగా ఉంటుంది. ఇక్కడ ఇద్దరు ఫోటో పెడితే ఎక్కువ పోతుంది. నమస్తే బిడ్డ, నమస్తే. నమస్తే. ఏం పేరు? ఏం పేరు నీది? నమస్తే అమ్మా.
ఇంకా జరుగుతున్నాయి. ఎన్నడూ చూడని విధంగా కొద్దిగా ముందడి దిక్కు మా గంగపుత్రులు ఉండే దగ్గర మోర్ల మీద బిల్లలు కూడా వేసుకుంటూ రోడ్లు పెద్దగా చేసుకుంటున్నాం. అట్లనే ఇక్కడ కూడా వేసుకున్నాం, చాలా చోట్ల వేసుకున్నాం. మరి ఆ రకంగా మోర్లు రోడ్లు వేసుకుంటూ మన ప్రాంతంలో బీరాయి గుడిలో ఒక ధ్యాన మందిరం కూడా కట్టాలి. అట్లన్నా పోషవాళ్ళు, రాజు, గంగమాళ్ళు, ఇంకా చాలా మంది మహేష్ అందరం కలిసి అనుకుని వైర్లన్నీ కూడా తీయించడానికి డబ్బులు కూడా కట్టినాం. అతి త్వరలోనే అక్కడ మంచి ధ్యాన మందిరం కూడా అయిపోతుంది. జగిత్యాల పట్టణం పద్నాలుగవ వార్డు కౌన్సిలర్ గా పోటీ చేస్తున్న బాలె లత శంకర్ గారికి విజయం కలగాలని వారి సేవలు మరి మీరు అందరూ చూసారు. ఇదే పోయిన ఎలక్షన్ లో.